Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కరకరలాడే కమ్మని పప్పు చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలన్నదే చూద్దామండి. చాలా చాలా బాగుంటాయి. వీటిని అప్పాలని కూడా అంటారు. ఈ పప్పు చెక్కలు టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఈ సంక్రాంతి పండక్కి ఎన్నో రకాల పిండి వంటలు చేస్తుంటాం కదా, అందులో భాగమే ఈ పప్పు చెక్కలు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక నేను ఒక కేజీ బియ్యాన్ని ఇక్కడ తీసుకుంటున్నానండి. ఈ బియ్య పిండిని బాగా రెండుసార్లు బాగా శుభ్రపరచుకొని కడిగి పిండి మర పట్టించుకోవాలండి. ఇప్పుడు ఒక పెద్ద బేసిన్ తీసుకొని ఈ పిండిని జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించి తీసుకోవడం వల్ల మనం చేసే appalu టే బాగా వస్తాయి అన్నమాట. ఇందులో ఏమైనా డస్ట్ అలాంటిది ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇలానే మొత్తం పిండిని ఇలా జల్లించి తీసుకోవాలి. మీరు బయట కొనే షాపుల్లో అమ్మే పిండినైనా తీసుకొని చేసుకోవచ్చు. ఇలా మొత్తం పిండిని జల్లించి తీసుకుంటున్నాను. మనం మిక్స్ చేసుకోవడానికి కొంచెం పెద్ద బౌలే తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని కొంచెం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, ఒక వెల్లుల్లి రెబ్బలు ఒక ఆరు నుంచి ఏడు తీసుకుంటున్నాను. కోర్స్గా బ్లెండ్ చేసుకొని ఈ దీంట్లో పిండిలోకి మనం ఇది కలుపుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల ఈ appalu అనే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక పా ఒక పావు కప్పు నువ్వులు తీసుకుంటున్నానండి. అలాగే ఒక టేబుల్ స్పూను అజ్వైను వామ్ అంటారు కదా, అది ఒక టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే ఒక వన్ టేబుల్ స్పూను కారం తీసుకుంటున్నాను. అలాగే ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు నానబెట్టుకున్న ఇక్కడ నేను ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నానండి. పెసరపప్పును శనగపప్పు రెండు కలిపి తీసుకున్నాను. ఇవి ఖచ్చితంగా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకునేటివి వాటర్ అంతా తీసేసి అవి వేసుకోవాలన్నమాట. ఈ పప్పులు వేసుకోవడం వల్ల మనకి రుచి బాగుంటుంది. ఇందులోకి కరివేపాకు, తరిగిన కరివేపాకు తీసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీరా తీసుకోవాలి. అంతా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలండి. ఇలా పిండి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం రబ్ చేసుకుంటూ అంతా కలుపు కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి బటర్ కానీ లేకపోతే ఆయిల్ కానీ మనము వేడి చేసుకో ఆయిల్ అయితే ఒక వేడి చేసుకొని వేసుకోవాలి. బటర్ అయితే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేను ఇక్కడ వేడిగా ఉండే నూనె తీసుకుంటున్నాను. అలాగే కలుపు పిండి కలుపుకోవడానికి హాట్ వాటర్ వాడుకోవాలండి. వేడి నీళ్ళు, గోరువెచ్చని నీళ్ళు తీసుకోవాలి. ఇలా గరిటెతో కలుపుకోండి, కొంచెం కాలుతుంటుంది కదా. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఒక చేత్తో కలుపుకోవడం కొంచెం కష్టం అవుతే రెండు చేతులతో కలుపుకోండి. పిండి అనేది సెమీ సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే మనం చేసే appalu చాలా బాగుంటాయి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి, ఒకేసారి పోసేయకూడదు. నేను ఇక్కడ ఒక లీటర్ కంటే కొంచెం తక్కువ నాకు వాటర్ పడ్డాయండి. మనం తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు ఈ పిండి తడి, ఇందులో తడి ఆరిపోకుండా కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ. ఇప్పుడు కవర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఫ్రై డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనేది వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడవ్వాలండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి చేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలుగా కట్టుకొని పక్కన రెడీగా పెట్టుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకుంటూ ఒక్కొక్క ముద్ద తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా తీసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేసుకొని అన్నీ రెడీగా పెట్టుకుంటే మనం ఒకేసారి పూరీ ప్రెషర్లో కానీ లేకపోతే బటర్ పేపర్లో కానీ ఇలా చేసేయచ్చు. ఒకళ్ళే అయినా ఈజీగా చేసేయచ్చండి, ఎవరి సహాయం లేకపోయినా. ఇద్దరుంటే ఈజీగా చేసుకోవచ్చు, లేకపోయినా ఒక్కళ్ళే అయినా ఈజీగా చేసేయచ్చండి. ఇలా ప్రెస్ చేసుకొని మనం రెడీగా పెట్టుకుంటే త్వర త్వరగా మనము డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక వాయికి సరిపడా అన్ని నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడైతే పూరీ ప్రెషరు వాడుతున్నాను. మీ దగ్గర లేకపోతే ఒక పాలిథిన్ కవర్ పెట్టుకొని ఒక బాక్స్ సహాయంతో అయినా ప్రెస్ చేసుకొని చేసుకోవచ్చు. పూరీ ప్రెషర్లో ఏమంటే కొంచెం ఇంకా పల్చనొచ్చి మనం చేసే appalu అనేటివి ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. చేసుకోవడం కూడా చాలా తేలిక అవుతుంది. ఇలా బటర్ పేపర్ తీసుకొని ఒత్తుకోవడమే, చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ పూరి పూరీ ప్రెషర్తో.
చాలా పల్చగా వస్తాయి, అప్పుడు త్వరగానే వేగిపోతాయి, టైం ఏం ఎక్కువ పట్టదు. చూడండి ఇంత పల్చన వస్తాయి. అన్నీ ఒక కవర్ మీద కానీ ఒక తడి క్లాత్ మీద అన్నీ వేసుకొని ఒకేసారి అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. లేకపోతే ఇట్లా ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క బ్యాచ్ అయినా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చేసుకొని చూడండి ఎంత పల్చగా వచ్చాయో, చాలా త్వరగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. డెఫినెట్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎవరైతే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లోకి వెళ్ళి నా వీడియోస్ కూడా చూడండి. నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్నీ ప్రెస్ చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒక్కోటి ప్రెస్ చేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు. చాలా చాలా ఈజీ అండి ప్రాసెస్. ఎవరి సహాయం లేకపోయినా ఈజీగా చేసేయచ్చు. ఈ పండగలప్పుడు కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, అయినా పర్వాలేదు. ఇలా ఒక్కసారి పెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా మనకి బాగా పిల్లలకి snacks లాగా ఉపయోగపడతాయి. హాలిడేస్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఎప్పుడు ఏదో ఒకటి అడుగుతుంటారు, వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. ఇలా ఒకటి వేసిన తర్వాతనే అది పైకి వచ్చిన తర్వాతనే ఇంకోటి వేయాలి. వెంటనే కదిపేయకూడదండి. వెంటనే కదిపేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. పై వేసిన తర్వాత పైకి వచ్చిన తర్వాతనే ఇంకోటి వేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో సై ఇంకో వైపు కాల్చుకోవాలి. ఇలా గోల్డెన్ షేడ్ వచ్చే వచ్చే వచ్చేంత వరకు మనము ఎర్రగా కాల్చుకోవాలండి. ఇవి త్వరగానే వేగిపోతాయి, ఎందుకంటే మనము అంటే చాలా పల్చగా ఒత్తుకున్నాం కాబట్టి ఈజీగానే తయా తొందరగానే డీప్ ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు మనం పక్కకు తీసి ఒక జాలి గింటలో కానీ స్ట్రైనర్లో కానీ వేసుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి కలర్ కానీ భలే వచ్చాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవి డీప్ ఫ్రై అయ్యే లోపల మనము మరికొన్ని ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనం ఒకేసారి డీప్ ఫ్రై చేసేయచ్చు. ఇప్పుడు నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా చేసేయచ్చు, ఎవరి సహాయం లేకుండా.
కొంచెం ఫ్రై అయిన తర్వాతనే వెనక సైడ్ తిప్పుకొని అవి అది కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది మూడో బ్యాచ్. ఇలా ఇలా డీప్ ఫ్రై చేసేటప్పుడు పిండి ముద్దలు కూడా మనము ఇంకోవైపు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి డీప్ ఫ్రై అయ్యే లోపల ఇవి కూడా ఎర్రగా కాలిపోయాయి. ఇప్పుడు ఇవి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇలా ఒకదాని తర్వాత ఒక్కోటి వేసుకో వేసుకోవాలి. ఇలా ఎర్రగా వే వేగిపోయిన తర్వాత పక్కన తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ అంతా స్ట్రెయిన్ అయిన తర్వాత ఒక బౌల్లో వేసి చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత బాగా వచ్చాయో కరకరలాడుతూ. ఈ ఈ appalu టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. చెక్కలు కూడా చెక్కలు అని కూడా అంటారు. ఎంత పల్చగా వచ్చాయో చూడండి, అసలు ఎక్కడ విరిగిపోలేదు, అంత బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. డెఫినెట్గా ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా ఈ టిప్స్తో కొన్ని ఫాలో అయ్యి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను తీసుకున్న ఈ వన్ కేజీకి దాదాపు ఒక సిక్స్టీ నుంచి సెవెంటీ వరకు వచ్చాయండి. క్రిస్పీగా భలే వచ్చాయి. పప్పు చెక్కలు టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. చూడండి ఇక్కడ వి విరిచి చూపిస్తున్నాను ఎంత పల్చని వచ్చాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే thank you for watching.